హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ egg masala కర్రీ. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 4 ఎగ్స్ని తీసుకొని ఒక 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని క్లీన్ చేసుకున్న ఎగ్స్ని అన్నింటినీ ఘాట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, చిటికెడంత పసుపు, కొంచెం అంత ఉప్పును వేసి ఒకసారి మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ పై లేయర్ అనేది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో రెండు రెండు బగారా ఆకులు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకున్నవి ఇందులో వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత పసుపును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి కాస్త ఉడికాక 2-3 టమాటా ముక్కలు కట్ చేసుకున్నవి ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి 5 to 6 minutes ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి బాగా కలుపుకొని మసాలాలంతా పట్టే వరకు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలనే కొద్దిగా సాఫ్ట్గా అయ్యాక కొద్దిగానే వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టైంలోనే టేస్ట్ని చూసి ఉప్పు కూడా కొద్దిగా వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్న సమయంలో ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక చివరగా కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.